BRS ఆరోపణలు ప్రజలు నమ్మకండి. కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులు పంపిణీ చేసిన ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ పథకాలతో పాటు ఇతర ప్రభుత్వ సంక్షేమ పథకాలను రద్దు చేస్తోందని బీఆర్ఎస్ పార్టీ నాయకులు చేస్తున్న ఆరోపణలను ప్రజలు నమ్మవద్దని ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి ప్రజలకు విజ్ఞప్తి చేశారు. నారాయణపేట జిల్లా మక్తల్ పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో 151 మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులను జిల్లా జెడ్పీ చైర్మన్ వనజతో కలిసి ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే గత ప్రభుత్వం ప్రజల కోసం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను రద్దు చేస్తారని టీఆర్ఎస్ నాయకుల ఆరోపణలను ప్రజలు నమ్మవద్దని కోరారు. కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ పథకాల ద్వారా గతంలో ఇస్తున్న 1,00,116 రూపాయలతో పాటు త్వరలో అదనంగా కాంగ్రెస్ ప్రభుత్వం తులం బంగారం జోడించి ఇస్తుందని స్పష్టంగా ప్రజలకు వివరించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ సువర్ణరాజు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, రెవెన్యూ సిబ్బంది, లబ్ధిదారులు తదితరులు పాల్గొన్నారు.
ఒక మాటగా చెప్తా ఉన్నా, ఎలక్షన్ల ముందులో చాలా తప్పుడు ప్రచారం చేశారు. మీరు కాంగ్రెస్కి ఓటేస్తే, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే, లేదా మీరు ఓటేస్తే కన్నా చెక్ మీకు కళ్యాణ లక్ష్మి చెక్ కట్ చేస్తాం, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే కాంగ్రెస్ పార్టీ కళ్యాణ లక్ష్మి చెక్కును ఇవ్వదు అని చెప్పేసి. అలా అన్న వాళ్ళకు ఒక మాట చెప్పదలుచుకున్నా, కాంగ్రెస్ పార్టీ వచ్చింది, ఏ మాట చెప్పినాం? 2,000 రూపాయల పెన్షన్ ని 4,000 రూపాయలు ఇస్తామంటున్నాం. అది కూడా 2,000 రూపాయల పెన్షన్ ఇంట్లో ఒకరికే ఇస్తా ఉండ్రి. అవ్వ తాత ఉంటే తాతకు ఒకటైనా అవ్వకు ఒకటైనా ఇస్తా ఉండ్రి. ఇప్పుడు అట్లాగా 4,000 ఎలిజిబిలిటీ ఉంటే, అంటే అర్హత ఉంటే ఇంట్లో ఇద్దరున్న ఇద్దరికి, ఒక వికలాంగుడు ఉంటే వికలాంగుడికి ముగ్గురు అట్లా ఇస్తామని చెప్పినాం. నేను చెప్పే విషయం ఏంటంటే, దయచేసి ప్రజలు కానీ మా అక్క చెల్లెళ్ళు కానీ నమ్మరాదు. ఖచ్చితంగా ఏ మాట అయితే ఎలక్షన్ లో చెప్పినామో 1,00,116 కళ్యాణ లక్ష్మి చెక్కుతో పాటు రేపు రాబోయే రోజుల్లో అతి తొందరలోనే తులం బంగారం కూడా ఇస్తామని చెప్పిన బంగారం కూడా 100% ఇస్తాం.